ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రొయ్య రంగ సంక్షోభంలో నుంచి రైతుల్ని ఏ విధంగా నష్టాల బారి నుంచి బయటేయాలి, వాళ్ళు ఈ రంగం నుంచి బయట వెళ్ళిపోకుండా కొనసాగడానికి ఏ విధమైన సూచనలు గవర్నమెంట్ వైపు నుంచి ఏ విధమైనటువంటి సపోర్టు ఆక్వా రైతాంగానికి ఇప్పించాలనే దాని గురించి చర్చించడం జరిగింది. ఆక్వా రంగానికి సంబంధించినటువంటి ఖర్చు నిమిత్తం అయ్యేటువంటి సీడ్ కానీ, ఫీడ్ కానీ, ఎలక్ట్రిసిటీ, డీజిల్ కానీ, ఈ విధంగా లీజులు కానీ అన్నీ తగ్గితేనే కానీ మేము ఈ రంగంలో కొనసాగలేము. దానికి ప్రభుత్వం వైపు నుంచి కానీ, అదేవిధంగా ఆక్వా రంగంలో ఉండేటువంటి ఎక్స్పోర్టర్లు కానీ, ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కానీ, సీడ్ తయారు చేసేటువంటి రొయ్య హ్యాచరీలు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళందరూ కూడా పెద్ద మనసు చేసుకొని రైతుకి అండగా ఉండాల్సినటువంటి సమయం అని చెప్పి కూడా రైతు నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. రైతులకి ఏ విధమైనటువంటి ఖర్చు తగ్గే విషయంలో మనం ఆలోచన చేసి తగ్గించాలనే దాని గురించి ఇప్పటికే మాట్లాడడం జరిగింది. ఆక్వా జోను, నాన్ ఆక్వా జోను, అదేవిధంగా చిన్న రైతులు పెద్ద రైతులు అని కాకుండా హార్స్ పవర్ తక్కువ ఎక్కువ అని కాకుండా అందరూ కూడా 1.5 రూపాయికి ఇవ్వడానికి సానుకూలంగా ఉన్నారు. తొందరలోనే మనం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి తొందరలోనే ఒక శుభవార్త వినబోతాం. ఒక నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, ఇంకా కల్చర్ కూడా స్టార్ట్ కాలేదు కాబట్టి ఒక 2 నెలల లోపలనే జరగద్దు అనేది మాకు పూర్తి విశ్వాసం ఉంది. దాంట్లో ముఖ్యమంత్రి గారు ఆయనే అంతకుముందు ఇనిషియేటివ్ తీసుకొని రొయ్య రేట్లు పడిపోయినప్పుడు కూడా 170 రూపాయలకు వచ్చేసినప్పుడు కూడా గత 2 నెలల క్రితం ముఖ్యమంత్రి గారు కమిటీని వేసి 210 రూపాయలకు 240 రూపాయలు ఖచ్చితంగా కొనాలి అని చెప్పి అందరిని రిక్వెస్ట్ చేసి ఈరోజు కొనిపించారు. లేకుండా ఉంటే 170 కంటే ఇంకొక దిగు స్థానానికి వచ్చేటువంటి పరిస్థితి కూడా గతంలో ఉండేటువంటిది అందరికి కూడా తెలుసు. ఆ విధంగా అన్ని విషయాల్లో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రొయ్య రైతానికి ఒక్క వ్యవసాయానికే కాకుండా చేపలకి రొయ్యలు కూడా అండగా ఉంటానని చెప్పి ఈరోజు అన్ని విషయాల్లో ప్రోత్సాహం ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ దయించి గమనించాలి. దాంట్లో రైతన్నే ఎన్నెముకలాంటి వాడు ఈ సమాజానికి అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకమైన అండదండలు అందిస్తున్నారు. అదేవిధంగా నా వంతుగా బిఎంఆర్ సంస్థ వంతుగా గవర్నమెంట్ సూచనల మేరకు, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు, హై పవర్ కమిటీ వాళ్ళ రిక్వెస్ట్ మేరకు అందరూ కూడా ఈరోజు రైతు భరోసా కేంద్రాల ద్వారా 67 రూపాయలకే మనం 90 రూపాయలు అమ్మేటువంటి 36% ప్రోటీన్ నుంచి కేవలం 3% ప్రోటీన్ తగ్గించి 33% ప్రోటీన్ తగ్గించి లాభాలని బిఎంఆర్ సంస్థ వదులుకొని, కాబట్టి ఈరోజు ఇంత బాగా నెల్లూరు రైతాంగం ఇంతకాలం బాగా చేసినటువంటి పరిస్థితి ఈరోజు సంక్షోభంలో ఉంది. కాబట్టి నా నైతిక బాధ్యతగా ఈ మన రైతు నాయకులందరూ కూడా ఇందాకనే వేదిక మీద శ్రీనాథ్ రెడ్డి గారు, రాధాకృష్ణ గారు, వెంకురెడ్డి గారు కానీ, పాలిశెట్టి అందరూ కూడా, హనుమంతరావు నాయుడు గారు అందరూ కూడా రిక్వెస్ట్ చేసిందంటే 67 రూపాయలు మీరు ఇవ్వడం, 90 రూపాయలు ఉండేటువంటిది అంటే ఎందుకు హై ప్రోటీన్ దీనికి అవసరం లేదంటున్నారంటే ఇప్పుడు అందరూ కూడా ఖర్చులు తగ్గించుకునే నిమిత్తం ఎకరాకి అంతకుముందు 2 లక్షలు వేసింది, ఇప్పుడు లక్ష లోపల వచ్చారు కాబట్టి హై ప్రోటీన్ అవసరం లేదు.
కానీ రైతులకు ఛాయిస్ ఉంది. హై ప్రోటీన్ ఫీడ్ ఉంది, 90 రూపాయలది ఉంది. గవర్నమెంట్ రిక్వెస్ట్ మీద కూడా, రైతుల రిక్వెస్ట్ మీద 67కి తీసుకొచ్చిన ఫీడ్ ఉంది. ఫీడు శాతమే రొయ్యల తయారీలో 60% రొయ్యల మేత ఎక్కువ ఖర్చు అయ్యేది అదే. దాన్ని 67 చేసాం. కొంతమంది మన రైతులందరూ కూడా, రైతు నాయకులందరూ కూడా దాన్ని 65 రూపాయలు ఆర్బీకే ద్వారా చేస్తే ఇంకా కూడా ఉంటుందంటే దాన్ని కూడా పరిశీలించి చేస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. రొయ్య పిల్లను కూడా ఇప్పుడు జనరల్గా 35 నుంచి 40 పైసలకు అమ్ముతున్నారు ఒక స్టాండర్డ్ 4 సంవత్సరాలు. దాన్ని కూడా బిఎంఆర్ రొయ్య మేతలు వాడేటువంటి ఏ రైతైనా కూడా 30 పైసలకు 5 పైసలు తగ్గించి ఇవ్వడానికి కూడా నిర్ణయం జరిగింది. కాబట్టి కరెంటు తగ్గించేదానికి గవర్నమెంట్ నుంచి ఒత్తిడి తీసుకొస్తున్నాం. రైతులందరూ కూడా ఒక కమిటీ మాదిరిగా కూడా శ్రీనాథ్ రెడ్డి గారు ఇప్పటికే చాలాసార్లు అందరు రాదన్న అందరం కలవడం జరిగింది. ఇంకా కూడా కలుస్తామని తెలియజేసుకుంటూ, యాంటీబయాటిక్స్ అనేది రొయ్య రైతులు దయవుంచి వాడొద్దు, అది నిషేధమైనటువంటి యాంటీబయాటిక్స్ని ప్రత్యేకించి ఎగుమతుల్లో ఇబ్బంది ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మే తరువాత రొయ్య రేట్లు పెరగతాయి అనేది నేను ఇతర దేశాలన్నీ కూడా గతంలో తిరిగి వచ్చాను. కాబట్టి పెరగతాయి, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరంలా. కానీ ఖర్చులు తగ్గించుకొని రైతులు కూడా వాళ్ళు వ్యవసాయ పద్ధతిలో జాగ్రత్తగా చేసుకుంటే ఖచ్చితంగా అది లాభదాయకమైనట్టు. ఇంత కాలానుగుణంగా మనము మన సాగు పద్ధతులు మార్చుకోవాలా, ఖర్చులు తగ్గించుకోవాలని చెప్పి కూడా అందరూ కూడా సందేశం ఇవ్వడం జరిగింది.